హాయ్ అండి, రైతు సోదరులకి నమస్కారం. ఇక్కడ మనం చూస్తున్నటువంటి మిరప విత్తనం చంద హైబ్రిడ్ సీడ్స్ వారిది కొత్తది తేజ మిరప విత్తనం. కంటక గ్రామంలో మాధవశెట్టి మాధవరావు గారికి శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పొలం చూసుకున్నట్లయితే ఇది 38 రోజుల పైరు. ప్రస్తుతానికి మంచి ఎదుగుదలతోటి సైడ్ బ్రాంచెస్ కానీ అన్నీ బాగా వస్తున్నాయి. ఇటు దగ్గర సైడ్ బ్రాంచెస్ కానీ అన్నీ బాగున్నాయి. ఎలాంటి తెగులు ఆశించలేదు. ఇప్పటి వరకు కూడా ఒక్కటి కూడా మొక్క, బొబ్బరి మొక్క అనేది వైరస్ మొక్క కనిపించలేదు. దోమ అది అంతా ఏం లేదు. రైతు కూడా మన ముందే ఉన్నారు. చాలా బాగా చేసుకుంటూ వస్తున్నారు. అసలు ఇది మామూలుగా మందులు కొట్టడం కానీ అంతా. ఇది ముందు ముందు ఎలా ఉంటుంది ఏంటి అనేది చూస్తూ ఉందాం. ప్రస్తుతానికి ఇది 38 రోజుల పైరండి. అందరూ గమనించండి ఎలా ఉంది ఏంటి అనేది. పైరు
ఒక మాట మాట్లాడకూడదు.
ఇది కూడా
చెమ్ము కాయ చూడు ఎలా వచ్చిందో.
దగ్గరికి ఇది.